Liquor scam లో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది ఈడీ. సెక్షన్ 19 PMLA act కింద కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. బంజారాహిల్స్ లోని నివాసంలో కవితను అరెస్ట్ చేసి నేరుగా ఎయిర్పోర్ట్ కు తరలించారు. అక్కడి నుంచి ఫ్లైట్లో ఢిల్లీ తీసుకెళ్లారు ఈడీ అధికారులు. ఇవాళ రాత్రికి కవిత ఈడీ ఆఫీసులోనే ఉండనున్నారు. రేపు ఉదయం కవితకు వైద్య పరీక్షలు చేయనున్నారు. తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. ఢిల్లీ ఈడీ కార్యాలయం దగ్గర 144 సెక్షన్ విధించారు పోలీసులు. మధ్యాహ్నం 1:45 కవిత ఇంట్లో సోదాలు మొదలుపెట్టారు ఈడీ అధికారులు. ఈడీ జాయింట్ డైరెక్టర్ జోగేందర్ నేతృత్వంలో 4 టీమ్స్ గా ఏర్పడి సోదాలు చేశారు. తర్వాత కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. కవిత, ఆమె భర్త అనిల్, సిబ్బంది 5 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కవిత అడ్వకేట్లను ఇంట్లోకి అనుమతించలేదు ఈడీ. తర్వాత 5:20 కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. కవిత భర్త అనిల్ కు అరెస్టు సమాచారాన్ని ముందుగానే ఇచ్చారు. తర్వాత అరెస్టుపై మండలి చైర్మన్ కు ఈడీ సమాచారం ఇచ్చింది. ఆ తర్వాత 6:45 ఈడీ సోదాలు ముగిశాయి. 6:50 కవిత వాంగ్మూలం తీసుకున్నారు. తర్వాత కవితను అరెస్ట్ చేసి 12 ఎస్కార్ట్ వెహికల్స్ ద్వారా కవితను ఎయిర్పోర్ట్ తరలించారు. ముందుగానే కవితను ఎయిర్పోర్ట్ తరలించే రూట్ క్లియర్ చేశారు లోకల్ పోలీసులు. అంతకుముందు కవిత నివాసం ముందు ఎవ్వరినీ అనుమతించలేదు ఈడీ అధికారులు. కేటీఆర్, హరీష్ రావు ఇంటి ముందే ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత హరీష్, కేటీఆర్ ను లోపలికి చొచ్చుకెళ్లారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా అరెస్టుపై ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు కేటీఆర్. కవితను విచారించే టైంలో కేటీఆర్, హరీష్ రావు సహా 20 మంది అక్రమంగా చొరబడ్డారని ఈడీ అధికారులు తెలిపారు. తమ విధులకు ఆటంకం కలిగించారని పంచనామాలో వివరించారు ఈడీ అధికారులు. డీటెయిల్స్ తెలుసుకుందాం. షరీఫ్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. షరీఫ్, కవిత అరెస్టుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ మీరు ఇప్పటిదాకా చెప్పిన మొత్తం ప్రాసెస్ ప్రకారమే Kavitha arrest ECIR PMLA act కింద అరెస్ట్ను ఈడీ అధికారులు ధృవీకరించడం జరిగింది. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఈడీ అధికారులు ఢిల్లీ నుంచి స్పెషల్గా టీమ్స్ రావడం జరిగింది. వస్తూ వస్తూనే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరి ఫోన్లను కూడా డిపాజిట్ చేసుకున్నారు. కవితకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ సమయంలో కవిత భర్త అనిల్ కూడా అందుబాటులో ఉన్నారు, ఆయన ఫోన్ని డిపాజిట్ చేసుకున్నారు. ఆ తర్వాత కవితకు సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బంది కూడా చాలా వరకు ఉండే వాళ్ళ ఫోన్స్ని కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆ తర్వాత సెర్చ్ వారెంట్ని యాజ్ పర్ ప్రొసీడింగ్స్ ప్రకారం సెర్చ్ వారెంట్ని ఇష్యూ చేసిన తర్వాతనే సెర్చ్ని అంతా కూడా కంటిన్యూ చేసినట్లు కూడా ఈడీ అధికారులు కంప్లీట్ అయిపోయిన తర్వాత, సెర్చ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పంచనామా ఫైనల్ పేపర్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ వర్క్లో క్లియర్గా అందులో మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈడీ అధికారులు రావడం జరిగింది అనే విషయం తెలుసుకున్నటువంటి భారత జాగృతికి సంబంధించి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా ఇంటికి వచ్చే ప్రయత్నం చేశారు. అంతకంటే ముందే లీగల్ టీం అంతా కూడా వచ్చింది. మనం గతం నుంచి కూడా చూస్తున్నాం, ఏ దర్యాప్తు అధికారులు వచ్చినా, దర్యాప్తు సంస్థ వచ్చినా ముందుగా కవితకు సంబంధించినటువంటి వ్యక్తిగత లీగల్ టీం ముందుంటుంది. బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఉన్నటువంటి దాదాపు 10 మంది లీగల్ టీమ్స్ అంతా కూడా అక్కడికి వచ్చే ప్రయత్నం చేసినారు. అయినా లోపలికి అలో లేదు అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు కరాఖండిగా చెప్పడంతో అక్కడి నుంచి ఏం చేయలేని పక్షంలో అడ్వకేట్స్ అంతా కూడా బయటకు వచ్చేసారు. ఎప్పుడైతే యాజ్ పర్ ప్రొసీడింగ్స్ ప్రకారం 5:20 నిమిషాలకి కవిత అరెస్ట్ని అధికారులు ధృవీకరించారు. అరెస్ట్ చేసినట్లు అరెస్టుకు సంబంధించినటువంటి మొత్తం 3 కీలకమైనటువంటి పత్రాలను ఏదైతే ఈడీ ప్రొసీడింగ్స్ ఉంటుందో, ఈడీ ప్రొసీజర్ ఉంటుందో, ఆ ప్రొసీజర్ ప్రకారం 3 కీలక పత్రాలను ఎవరికైతే భర్త అనిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమర్పించడం జరిగింది. మొత్తం 3 ఉన్నాయి. అందులో ఒకటి అరెస్ట్ మెమో, ఇంకొకటి అరెస్ట్ ఆర్డరు, ఆ తర్వాత ప్లేస్ ఆఫ్ అరెస్ట్, ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేయాల్సి వచ్చింది, గ్రౌండ్స్ ఏం పెట్టడం జరిగింది, ఎన్ని పేజీల పత్రాలు సమర్పించడం జరిగింది అనేటువంటి విషయాలపైన మొత్తం 3 పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈసీఐఆర్ నమోదు చేసి 2022లో ఈసీఐఆర్ నమోదైంది. దాంట్లో భాగంగానే Prevention of Money Laundering Act కింద ఈమె పైన అభియోగం నిందారోపణ అయింది. ఆ అభియోగం మోపామనేటువంటి విషయాన్ని క్లియర్గా అందులో మెన్షన్ చేయడం జరిగింది. ఏమేమి అలిగేషన్స్ ఉన్నాయనేటువంటి విషయాలపైన కూడా, అక్రమంగా మనీ లాండరింగ్కి పాల్పడ్డారనేటువంటి అంశాలను కూడా అందులో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత, అరెస్ట్ వారెంట్ అందజేసిన తర్వాత ఆ వార్త బయటకు వచ్చింది. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు అందరికీ కూడా బయటకి లీక్ అయిపోయింది. లీక్ అయిపోయిన తర్వాత చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు, భారత్ జాగృతికి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు వాళ్ళందరూ కూడా వచ్చారు. అప్పటికే యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఎమ్మెల్సీగా తాను ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి మండలి చైర్మన్కి కూడా రిపోర్ట్ని అందజేయడం జరిగింది. అందులో ఎవరెవరికి కాపీలు సబ్మిట్ చేశామనేటువంటి విషయాన్ని ఆ పంచనామాలో క్లియర్గా మెన్షన్ చేశారు. అతి కష్టం మీద కాన్వాయ్ని పెట్టి మరి ఎస్కాట్ని పెట్టి మరి ఎయిర్పోర్ట్ వరకు కవితను తీసుకొచ్చారంటే అతి కష్టం మీద ఈడీ అధికారులు ఆమెను అరెస్ట్ చేస్తారని చెప్పాలి. ఒకనొక దశలో ఇంటి నుంచి నందినగర్ నుంచి స్టార్ట్ అయ్యే టైంలో కూడా లాఠీ చార్జ్ చేస్తేనే ఆమె వెహికల్ని ముందుకి మూవ్ అయ్యేలాగా పరిస్థితి నెలకొన్నది. పూర్తి స్థాయిలో ఇంకా ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఢిల్లీలో అంటే కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు వచ్చినప్పటికి కూడా ఒక 10 నిమిషాలు వాళ్ళ అట్లనే ఆపేసిర్రు. సో పూర్తి స్థాయిలో యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారమే అరెస్ట్ చేసినామనేటువంటి విషయాలను మాత్రం ఈడీ చెప్తోంది.